Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇక ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ రిలేషన్ నిలుపుకోవడానికి మీరు ఎన్ని బాధలు పడ్డారు, మీ రిలేషన్ కోసము మీరు ఎన్ని బాధలు పడ్డారు, అండ్ ఈ రిలేషన్ నిలుపుకోవడానికి ఎలా ఇబ్బందులు ఫేస్ చేశారు అనేది అయితే ఇవాళ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అవుతుందో తప్పకుండా మీరు చూశాక కామెంట్ అనేది తెలియచేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుందో మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, ఓకేనా? మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్లో వీళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి, వీళ్ళ రిలేషన్ నిలుపుకోవడానికి ఎలాంటి పరిస్థితులు అనేది ఎదుర్కొన్నారు, ఎలాంటి సిచ్యువేషన్స్ అనేది వీళ్ళు ఎదుర్కొన్నారు, వీళ్ళు ఎన్ని బాధలు పడ్డారు, మీ రిలేషన్లో మీరు ఎన్ని బాధలు పడ్డారు, అండ్ ఈ రిలేషన్ నిలుపుకోవడానికి మీరు ఎలా ఫేస్ చేశారు అనేది ఈ రీడింగ్ ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ గురించి అయితే తెలియచేయండి. ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి.
ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చూద్దాము. Number ten, number four, number twelve, number nine, number twenty, sorry number sixteen, number eight, number five, number two, number four, number ten, ten number, nine number అయితే ఎక్కువ కనిపిస్తున్నారండి. ఓకే, ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నారు. మీ person name first letter, sorry మీ మీది మీది కదా చూస్తున్నాము. అంటే మీరెలా ఫేస్ చేశారు, మీరెలా సమస్యలు ఎదుర్కొన్నారు, మీరు ఎలా బాధపడ్డారు అనేది కదా ఈ రీడింగ్ లో చూస్తున్నాము. ఇక్కడ మీ పేర్లే అనేది నేను చూస్తాను. T letter, H letter, F letter, W letter, E letter, K letter, P letter, S letter, M letter, C letter, ఈ లెటర్స్ అయితే ఉన్నారు. ఈ లెటర్ కూడా ఉన్నారు. Bottom of the deck four of swords. మీరు ఎలా ఇబ్బందులు ఫేస్ చేశారు అంటే మీ పర్సన్ మీరు హ్యాపీగా ఉండాలి అనుకున్నారు. మీ పర్సన్ ఏంటి అని అంటే మీకు తగ్గట్టు వాళ్ళు ఉండకపోవడము, మీరు ఆ నిద్రలేని రాత్రులు అయితే గడపడము, ఏమీ దిక్కుతోచని స్థితిలో ఉండడము, వాళ్ళు మిమ్మల్ని ఘోరంగా అవమానించడము. ఒకటి ఫ్యామిలీ విషయంలో కొంతమంది ఇక్కడ మీ పర్సన్ దూరం అవ్వడానికి ఆ ఫ్యామిలీ కూడా అడ్డొస్తున్నారు. సో ఒక ఫాదర్ మదర్ ఫిగర్ ఫిగర్ లాంటి వాళ్ళు ఉన్నారన్నమాట ఇక్కడ. సో దానివల్ల కూడా ఆ మీరు ఈ రిలేషన్ లో మూవ్ ఆన్ అవ్వాల్సి వచ్చింది. అంటే మీ పర్సన్ మీ నుంచి దూరం అవ్వడము, లైఫ్ లాంగ్ తోడుంటాను అని చెప్పిన వాళ్ళు కూడా మీ నుంచి దూరం అయ్యారు. ఇప్పుడు మీరు ఈ రిలేషన్ నిలబెట్టుకోవడానికి అన్ని విధాలుగా కూడా చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు అండ్ ఫాస్ట్ కూడా చేశారు. మీరేంటి అంటే ఆ మా పరిస్థితులు ఎప్పుడు చక్కబడతాయా, నేను ఎప్పుడు మళ్ళా ఆ, నా ఫ్యామిలీతో కావచ్చు, ఆ, ఇక్కడ మీరు ఎవరి కోసమైతే చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ఈ రీడింగ్ అనేది గుర్తుపెట్టుకోండి. మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చండి. ఇక్కడ ఏంటి అంటే మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ అవ్వాలని కోరుకుంటున్నారు, హ్యాపీగా ఉండాలనేది అయితే మీలో ఉంది. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే మీ పరిస్థితులకు ఆ అనుకూలం లేక, అంటే ఆ ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టు కూడా నేను చెప్తున్నాను. ఫ్యామిలీ మాటలు అంటే ఒక మదర్ అయినా ఫాదర్ అయినా లేకపోతే ఎవరైనా రిలేటివ్స్ అయినా వాళ్ళ మాటలు విని మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. మీకేమో మీరు హ్యాపీగా ఉండాలని మీరైతే కోరుకున్నారు, మీకు తగ్గట్టు వీళ్ళు ఆ ఉండకపోవడము, అంటే మీరిస్తున్న ప్రేమను కూడా వీళ్ళు స్వీకరించలేదు. ఏదైనా చిన్న చిన్న విషయాలకి ఆ అలగడము, మీ మధ్య జరిగిన విషయాలు గుర్తుపెట్టుకోవడము, మీరిస్తున్న ప్రేమను స్వీకరించకపోవడము, చీటికి మాటికి గొడవలు వేసుకోవడము, ఆ గొడవలు ఆ గొడవల వల్ల మీ ఇద్దరి మధ్య బ్రేకప్ రా కావడము, మీరు ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలని అన్ని విధాలుగా ప్రయత్నించారు. మీ పర్సన్కి ఈగో అన్నమాట. మీరు వాళ్ళ పట్ల ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకున్నారు. సో వాళ్ళకేమో ఈగో, మీకు అనుకున్న విధంగా వాళ్ళు ఉండకపోవడం, మీరు ఎక్కడికైనా రావాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు పిలిచినా లేదు మీరు ఎక్కడికైనా ఒక ప్లాన్ వేసుకున్నా కానీ వాళ్ళు మీకు సమాధానం చెప్పకపోవడము, మీకు ఏదైనా హెల్ప్ కావాలి అనుకున్నప్పుడు మీకు తగ్గట్టుగా వాళ్ళు ఉండకపోవడము, మిమ్మల్ని ఏడిపించడము, మిమ్మల్ని వీళ్ళు ఎలా అంటే ఎంతమంది ఉన్నా కానీ మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి ఒక గేమ్ అయితే ఆడుకున్నారన్నమాట వీళ్ళు. ఎంతమంది ఉన్నా కానీ మీరు వాళ్ళ పట్ల ఎంతసేపు వాళ్ళ గురించే ఆలోచించేలాగా ఆ విధంగా చేశారు. పాస్ట్లో మీకు అంత ప్రేమనైతే పంచినట్లు నటించారన్నమాట. అది నటనే అవుతుంది, ప్రేమ ఎలా అవుతుంది?
పాస్ట్లో కొత్తగా మీరేమనుకున్నారు, ఇంతకంటే నాకు ఇంకా మంచి రిలేషన్ దొరకదులే అనుకునే విధంగా మీరున్నారు. అంత బాండింగ్ అనేది పెంచుకున్నారన్నమాట వాళ్ళ పట్ల. వాళ్ళేంటి అంటే పోను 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 మీకు టైం ఇవ్వకపోవడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, ఏదైనా అడిగితే నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఇప్పుడు కుదరలేదు అని చెప్పడము, నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడము, నాకే ఏది ఏ దిక్కు తోచట్లేదు, నేనే ఆ కొంచెము నా పరిస్థితే కష్టంగా ఉంది అని చెప్పడము, నేను చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నానని చెప్తారు ఒక్కొక్కసారి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి, మీ పట్ల ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడము, మీరు మీకేమో మీ పర్సనే కావాలి అనేదైతే మీకుంది. కానీ మీకు వాళ్ళు ఏంటి అని అంటే మీరు రిలేషన్ నిలుపుకోవాలి, ఎన్ని ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా ఏమైనా ఈ రిలేషన్ నిలుపుకోవాలి అని మీకు బాధ ఉంది. మీకు ఎంతమంది ఆఫర్స్ ఇస్తున్నా ఏమున్నా మీరు అవన్నిటినీ కూడా పక్కకి నెడుతున్నారన్నమాట. అవసరం లేదు, ఎన్నున్నా ఏమున్నా నాకు నా వాళ్లే కావాలి అనుకునే విధంగా మీరున్నారు. వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. మీకు ఎన్నో ఆఫర్స్ ఉన్నా కానీ పట్టించుకోవట్లేదు మీరు. ఏమున్నా కానీ నా నా రిలేషన్ నేను నిలుపుకోవడానికి నేను ఏదైనా ఎంతైనా స్ట్రాంగ్గా నిలబడతాను, నాకు ఈ రిలేషన్లో ఎవరైనా అడ్డొచ్చే వాళ్ళను కూడా నేను ధైర్యంగా ఎదుర్కొంటాను, రిలేషన్ నిలబెట్టుకోవాలి, నేను ఈ బాధ భరించలేను, ఈ ఒంటరితనాన్ని నేను భరించలేను అనుకునే విధంగా మీరున్నారు. ఏదైనా ఒక నిర్ణయానికి రావాలి అనే ఆలోచన అయితే ఉంది మీకైతే. ఎందుకంటే ఈ లోన్లీనెస్ అనేది మీరు భరించలేకపోతున్నారు, ఈ ఒంటరితనాన్ని మీరు భరించలేకపోతున్నారు. ఏదో ఒక నిర్ణయానికి రావాలి అని అయితే మీలో ఉంది. నా టైం ఎప్పుడు మారుతుంది, టైం కోసము వెయిట్ చేస్తున్నారు. ఎందుకు ఎందుకు మీరు టైం కోసం వెయిట్ చేస్తున్నారు? మీ పర్సన్ ఇన్ని చేసినా కానీ మీరు ఎందుకు ఎదురు చూస్తున్నారు అంటే, ఎందుకంటే వాళ్ళ పట్ల అంత బాండింగ్ అనేది పెంచుకున్నారు, అంత ఎమోషనల్ అనేది ఉంది. ఈ గొడవలైతే ఏదైతే ఉన్నాయో ఆ గొడవలన్నీ కూడా మీ మైండ్లో తిరుగుతూ ఉంటాయి, ఒక చక్రం లాగా తిరుగుతూ ఉంటాయి, ఆలోచిస్తూ ఉంటారు. నా పరిస్థితి ఎందుకు ఇలా ఉంది అనే ఆలోచన మీలో ఉంది.
ఎలాగైనా ఈ రిలేషన్ నిలుపుకోవాలి అనేదైతే ఉంది. మీ బాధకు కారణం ఏంటి అంటే వాళ్ళు మీకు తగ్గట్లు ఉండకపోవడం, మీరు అనుకున్న విధంగా వాళ్ళు ఉండకపోవడం. మీరు ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తారన్నమాట. వాళ్ళకేంటి అంటే అంత అంత మె మెంటలీ ఫిజికలీ అంత మెచ్యూర్డ్ మైండ్ కాదన్నమాట. సో మీరు నిలుపుకోవాలని చాలా ప్రయత్నాలు అయితే చేశారు, కానీ దూరం అవ్వడం అయితే జరిగింది మీ పర్సన్. ఇప్పుడు అన్ని విధాలుగా హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు మీరు. నా పరిస్థితి ఏంటి, ఇలా అయింది, నా నా టైం ఎప్పుడు మారుతుంది, మేము ఎప్పుడు మళ్ళా హ్యాపీగా ఉంటాము, నేను ఈ బాధ నుంచి నేను ఎలా బయటపడాలి. ఒక్కొక్కసారి పడుకుంటే కూడా మీకు నిద్ర పట్టదన్నమాట. కొంతమంది చాలా డిప్రెషన్ లేక కూడా వెళ్తున్నారు. మీరు ఈ రిలేషన్ నిలుపుకోవడానికి అన్ని విధాలుగా మీరు ప్రయత్నాలు చేశారు, చేసి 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 విసిగిపోయారన్నమాట. పదే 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 మీరు ఒక ఎవరి ద్వారా అయినా ఈ రిలేషన్ నిలుపుకోవాలని ప్రయత్నాలు చేశారు. మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. రిలేషన్ నిలుపుకోవాలి, ఈ బాధ నేను భరించలేను అనుకునే విధంగా మీరు ప్రయత్నించారు. వాళ్ళేంటి అంటే మీ పర్సన్ ఈగో ఈగో అన్నమాట. యాటిట్యూడ్ ఎక్కువ చూపించడం, ఉంటే ఉండు పోతే పో, నాకేంటి, నా లగ్జరీ నాది, నా లైఫ్ నాది, నా నేను అనుకున్న విధంగానే నేను ఉంటాను, మీకు తగ్గట్టుగా నేను ఉండలేను అనడము, మీకు కోపం తెప్పించడము, ఆ కోపము గొడవలకు దారి తీయడము, మీరు ఎంతో విధంగా నచ్చ చెప్పడం అయితే జరుగుతుంది. కానీ వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టడానికే మిమ్మల్ని మాట్లాడడం అయితే జరుగుతుంది. మీ పట్ల డిస్టెన్స్ మెయింటైన్ చేయడం అంటే దూరం పెట్టడం, కావాలనే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, దూరం పెట్టడం, అది మీరు భరించలేకపోయారు. పరిస్థితి ఏంటి అనేది మీకు అర్థం కావట్లేదు. ఎందుకు అని అంటే వీళ్ళు ఏంటి అంటే వాళ్ళు రావాలనుకున్నప్పుడు వస్తారు, రిలేషన్ నిలుపుకోవాలనుకున్నప్పుడు వస్తారు, మీరు అవసరమైనప్పుడు వాళ్ళు వస్తారు, మళ్ళా వద్దు అనుకున్నప్పుడు వెళ్తారు.
మిమ్మల్ని ఏడిపించడము, మిమ్మల్ని బాధ పెట్టడము, మీరు వాళ్ళ గురించే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏడవడము, డిప్రెషన్లో ఉండడము, ఫీల్ అవ్వడము, ఆ పెయిన్ భరించలేనిదిగా మీరు ఫీల్ అవుతూ కూర్చుంటారన్నమాట. ఇంకేమి మీ చుట్టూ ఏమున్నా కానీ, ఏం జరుగుతున్నా కానీ మీరు మీ పర్సన్ కోసమే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. వీళ్ళు మంచి మెంటాలిటీ ఉన్న వాళ్ళైతే మీరు వాళ్ళ కోసం వెయిట్ చేసినా ఒక అర్థం అనేది ఉంటుంది. ఇలాంటి వాళ్ళు మీరు ఎన్ని విధాలుగా మీరు ప్రయత్నించినా కానీ వాళ్ళు అనుకున్నదే వాళ్ళు చేస్తారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? మనసులో వాళ్ళకి పుట్టాలి ప్రేమ, వాళ్ళకి కలగాలి. మీరు స్ట్రాంగ్గా ఉండండి. మీరు స్ట్రాంగ్గా ఉన్నారంటే మీరు ఎమోషనల్గా ఉండొద్దు, మీరు స్ట్రాంగ్ అవ్వండి. మీరు స్ట్రాంగ్ అయ్యారంటే అక్కడ వాళ్ళకి ప్రేమ అనేది స్టార్ట్ అవుతుంది. మీరే ఎంతసేపు ప్రేమను పంచుకుంటూ వెళ్తే అది ఎలా అవుతుంది అని అంటే వాళ్ళకి వెంటబడుతున్నారు అన్న చీప్గా అనేది అనిపిస్తుంది అన్నమాట. అవతల వాళ్ళకి చీప్గా ట్రీట్ చేయడం, పదే పదే మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు మిమ్మల్ని చీప్గా ట్రీట్ చేయడం కూడా జరిగింది. సో అలా ఉండద్దు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకోండి, మీరు ప్రాక్టికల్గా ఉండండి. ఇక్కడ ఎమోషనల్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. మీరు చాలా డిప్రెషన్ లేకి వెళ్తున్నారు మీ పర్సన్ కోసము, మీ రిలేషన్ నిలబెట్టుకోవడం కోసము చాలా డిప్రెషన్ లేక్ అనేది వెళ్తున్నారన్నమాట. మీరు అన్ని విధాలుగా ప్రయత్నించారు. ఈ రిలేషన్ నిలబెట్టుకోవడానికి మీరు చేయాల్సిన ప్రయత్నాలన్నీ మీరు చేశారు. కానీ వాళ్ళు నిలబెట్టుకోకపోవడానికి మీరేం చేస్తారు? వాళ్ళకు కదా ఉండాలి. మీరు ఎంతసేపు అని మీ ఎఫర్ట్స్ అనేది పెడతారు? వాళ్ళకి కొంచెం కొంచెమైనా వాళ్ళకి కలగాలి కదా మీ పట్ల ప్రేమ అనేది. మీరు ఎన్ని సమస్యలు వచ్చినా నేను ఎదుర్కొంటాను అన్నప్పుడు కూడా వాళ్ళు ఒక స్ట్రక్ పొజిషన్ లో ఉంటే ఇది ఎంతవరకు న్యాయం? ఇలాంటి వ్యక్తులు ఎప్పుడైనా కానీ మిమ్మల్ని యామార్చడమే జరుగుతుంది కదా. తెలుసు కదా యామార్చడం అంటే.
ఏదో ఒక విధంగా మిమ్మల్ని మళ్ళా పక్కదారి మళ్ళించడం అన్నమాట. ఎందుకంటే కొంతమంది ఇక్కడ ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యి ఫ్యామిలీ చెప్పినట్లు వింటున్నారు. కొంతమంది మల్టిపుల్ రిలేషన్స్ కోసం మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. అది మీకు తెలీదు. మీరేమనుకున్నారు, ఏదో మా పర్సన్ వర్క్ బిజీలో ఉంటున్నారులే, అందుకనే పాపం టైం ఇవ్వట్లేదు, ఏదో ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారులే, చూద్దాము అని మీరు అన్ని విధాలుగా ప్రయత్నించారు, అన్ని విధాలుగా ఎదురు చూశారు రిలేషన్ నిలబెట్టుకోవాలని. కానీ వాళ్ళ అసలు మెంటాలిటీ ఏంటి అంటే మల్టిపుల్. ఈరోజు మీరు, రేపు ఇంకొకరు, ఆ తర్వాత ఇంకొకరు, ఎక్కడ ఎక్కడ తనకు న్యాయం జరిగితే అక్కడ, ఎక్కడ తను అనుకున్నది జరిగితే అక్కడ మోసం, మోసపూరితమైన ప్రేమ, మిమ్మల్ని భ్రమలో ఉంచారు. చెప్పాలంటే ఈ రిలేషన్ ఎమోషన్స్తో మీతో గేమ్ ఆడుకున్నారు. మీరు అంత ప్రేమను పంచారు వాళ్ళకి, మీరు అంత హ్యాపీగా ఉండాలని కోరుకున్నారు. కానీ వాళ్ళేంటి అంటే మీ పట్ల అది ప్రేమ కాదు, ప్రాక్టికాలిటీ అనేది ఉంది, మీది ఎమోషనల్, అక్కడ ప్రేమ లేదు, తనకు అవసరానికి వాడుకునే రకం. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో అవసరానికి వాడుకునే వ్యక్తులు. మీరు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూస్తున్నారు, ఎలాగైనా నిలుపుకోవాలి అనుకుంటున్నారు. అనుమానాలు కూడా ఉన్నాయి మీ పర్సన్కి. మీ మీద గూఢచర్యం కూడా చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు. మీరు ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, మీకు ఎవ ఇంకెవరైనా ఉన్నారా ఫ్రెండ్స్, మీకు మీకు అది కూడా తెలుసో తెలీదో అది కూడా జరుగుతుంది. వాళ్ళ తప్పు కప్పిపుచ్చుకోవడానికి నిందని మీ మీద కూడా తోసే రకాలు ఉన్నారు. ఎందుకంటే నా మాటే నెగ్గాలి, నేను అనుకున్నదే జరగాలి అనుకు నేను అనుకున్నదే జరగాలి అనడము, అయితే గొడవలు వేసుకోవడము, లేదా సైలెంట్ ట్రీట్మెంట్, సైలెంట్గా ట్రీట్మెంట్ ఇస్తారు మీకు. ఇక మీరు మదనపడి మదనపడి బాధపడి బాధపడి మీరు కృంగిపోవాలి తప్ప వాళ్ళల్లో మార్పు అనేది రాదు అంత ఈజీగా. అంత ఈగో పర్సన్స్ కూడా ఉన్నారు.
ఫ్యామిలీ గురించి ప్రేమించేటప్పుడు కానీ తెలీదా ఫ్యామిలీ ఉన్నారు, ఫ్యామిలీ అడ్డు వస్తారు, ఇదంతా కరెక్టేనా అని తెలుస్తుంది కదా. మన ఫ్యామిలీ ఎలాంటి వాళ్ళు అనేది తెలుస్తుంది కదా ప్రేమించేటప్పుడు. ముందు ఏదో విధంగా మిమ్మల్ని మాయమాటలు చెప్పి లాగడం, పరిస్థితులకు అనుగుణంగా మార్చుకోవడం, ఆ తర్వాత ఫ్యామిలీ అని దూరం పెట్టడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీరేమో వాళ్ళ కోసమే వాళ్ళ కోసమే ఏడుస్తూ కూర్చోవడం. అంత ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకున్నారు మీరు. ఇలాంటి వాళ్ళు ఎంతవరకు కరెక్టో మీరే తేల్చుకోండి. మీరు ఇంత బాధ, మిమ్మల్ని ఇంత బాధ పెడుతున్న వాళ్ళు, ఒక్కసారి బ్రేకప్ అయిన వాళ్ళు, వాళ్ళు తిరిగి వచ్చినా మళ్ళా కరెక్ట్గా ఉంటారని గ్యారంటీ ఏంటి? ఇక్కడ ఏంటి మేడం మీరు చెప్తున్నది, మీరు మాకు న్యాయం చేస్తున్నారా లేకపోతే ఏంటి ఈ రీడింగ్ అని మీరు అనుకోవచ్చు. కానీ నాకు వస్తున్న మెసేజ్ని బట్టి నేను చెప్తున్నాను. ఒక్కసారి బ్రేకప్ అయిన వాళ్ళు మళ్ళా తిరిగి తిరిగి రావడము, మళ్ళా వెళ్ళరన్న గ్యారంటీ ఏంటి? స్ట్రాంగ్గా నిలబడే వాళ్ళు ఎలాగైనా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలని ప్రయత్నాలు చేస్తారు. మీరు ఇంత బాధపడాల్సిన అవసరం లేదు, ఇంత పోరాడాల్సిన అవసరం లేదు రిలేషన్ కోసం. ఎన్ని సమస్యలైనా ఎదుర్కోవాలి అనుకునే విధంగా మీరున్నారు, కానీ అక్కడ వాళ్ళు స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. మీరు ఇస్తున్న ఆఫరు వాళ్ళు తీసుకోరు, మీ ప్రేమను స్వీకరించలేని విధంగా వాళ్ళు ఉన్నారు. ఇది ఇవాళ రీడింగ్ అయితే అండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయిందో తప్పకుండా చెప్పండి మా. నాకు నాకు ఈరోజు ఈ మెసేజ్ అని వచ్చింది, ఈ మెసేజ్ అందుకనే నేను ఈ రీడింగ్ చేశాను. ఇంట్యూషన్కి నాకు ఈ రీడింగ్ అనేది వచ్చింది. మీరు చాలా పెయిన్ఫుల్ గా అనేది ఉన్నారు. మీరు కూడా కొంచెము ఈ బాధలోంచి కొంచెం బయటపడాలి, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలి. ఎంతసేపు అదే ఆలోచనతో ఉండొద్దండి, లోన్లీగా ఫీల్ అవ్వద్దు.
మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి, టైం టు టైం ఫుడ్ తీసుకోండి, హెల్త్ కేర్ తీసుకోండి. కొంతమందికి హెల్త్ కూడా సరిలేదు. మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీరు ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే ఇగ్నోర్ చేస్తారో, మీ రిలేషన్లో మీరు ఎప్పుడైతే ఇగ్నోర్ చేస్తారో అక్కడ మొదలవుతుంది ప్రేమ. అక్కడ మొదలవ్వాలి. మీరంత స్ట్రాంగ్గా ఉండాలి. మీరు ఎంతసేపు వాళ్ళకి మీ ప్రేమని ఇస్తూ పోతే వాళ్ళకి తెలియదు అన్నమాట ఆ విలువ. అది చీప్గా చూస్తారు. మీరు స్ట్రాంగ్గా ప్రాక్టికల్గా ఉండండి, అక్కడ మొదలవ్వాలి. ఇది అండి వాళ్ళ రీడింగ్. ఈ రీడింగ్ ఎంతవరకు రిజనేట్ అయింది తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ కోసం అయితే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రీడింగ్ షేర్ చేయండి, తప్పకుండా మరికొంతమందికి ఉపయోగపడుతుంది. ఓకేనా అండి? బాయ్ అండి. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. మీరు హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మీరు వాళ్ళు మారి మీ దగ్గరికి రావాలి, నేను కోరుకునేదైతే అదే. ఓకే అండి, బాయ్.